PRAJA MITRA NEWS TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని రామాంజనేయపురం తిలక్ నగర్లో వెలసిన శ్రీ సాయిబాబా సమేత భువనేశ్వరీదేవి ఆలయంలో విజయదశమి సందర్భంగా గురువారం మధ్యాహ్నము హోమాలు అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
శతమానం భవతి తదా పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ యజమాన గోత్రంశాభివృద్ధిరస్తు. బ్రహ్మణే వరం దదామి. బ్రహ్మదాములం చేసి టెంకాయ కింద దర్భ ఉంది అయినా అది స్వామికి ఇచ్చేసి.
సరే సరే స్వామి.
కుమారస కుమార్యాయ సకల ఉన్నత విద్యా ఉద్యోగానంతర కళ్యాణ ప్రాప్తి భవంతో అనుబంధంతు. శ్రీరామచంద్రస్వామి దేవత కృపాకటాక్షేణ దేవి అనుగ్రహ ప్రసాదేన అనయో దంపత్యోః దీర్ఘకాల అన్యోన్య సుఖశాంతి స్థితి భవంతో అనుబంధంతు తదాస్తు. ఈరోజు విజయదశమి శుభ సందర్భంగా ఇక్కడ తిలక్ నగర్లో శ్రీ సదాశివస్వామి వారి సమేత శ్రీ భువనేశ్వరి మాతా ఆలయంలో శివారెడ్డి గారి ఆధ్వర్యంలో మహాగణపతి హోమం, నవగ్రహ హోమం, రుద్రహోమం, లక్ష్మీనారాయణ హోమం, ఆయుష్ హోమం, నవగ్రహ హోమం, నక్షత్ర హోమాలు, తదుపరి అమ్మవారికి ప్రీతికరంగా చండీ హోమం పూర్తి చేయడం జరిగింది. ఇది లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ధనధాన్య సంపత్తులు ఆయురారోగ్యాలు కలగాలని, ఆ దేవి కృప అందరికీ ఉండాలని, ఆ దేవి దుర్గామాత అనుగ్రహం కలగాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, లోకా సమస్త సుఖినో భవంతు అనే విధంగా ఈ కార్యక్రమాన్ని సంపూర్ణ చేయడం జరిగింది. ఆ దేవి కృప అందరికీ ఉండాలని ఆశిస్తూ శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పతిం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి సర్వే జనా సుఖినో భవంతు. కంబలు మధుసూదన శర్మ ఆధ్వర్యమున శ్రీ నిడిగంటి దక్షిణామూర్తి స్వామివారి ఆచార్యత్వంలో శివారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చండీ హోమాలన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తయినాయి. ఇక భక్తాదులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తీర్థప్రసాదం తీసుకొని అన్నదాన కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
యొక్క శివారెడ్డి యొక్క ఆధ్వర్యంలో సదాశివ సమేత భువనేశ్వరి అమ్మవారి యొక్క ప్రతిరోజు ఉదయం అమ్మవారికి ప్రత్యేకంగా పంచామృత అభిషేకాలు, అలాగే అలంకారములు, కుంకుమ పూజ, సాయంత్రము ప్రదోష కాలంలో అమ్మవారికి విశేషంగా మళ్ళీ అలంకారములు, తర్వాత కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతున్నది.
ఇట్లా తిరిగిరా.
ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా ఈ యొక్క శివారెడ్డి ఆధ్వర్యంలో మేము వృత్తికున్నటువంటి శ్రీ నిడిగంటి దక్షిణామూర్తి శర్మ ఆధ్వర్యంలో ఈ యొక్క పూజా కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వర్తిస్తున్నాము. కానీ వీరికి వీరి కుటుంబాలందరికీ కూడా ఆ యొక్క భువనేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని మనమరి కోరుచు ఇట్లాంటి శుభకార్యాలు, ఇట్లాంటి దైవ కార్యక్రమాలు ఎన్నో చేయాలని మా యొక్క అభిమానము, మా యొక్క సంకల్పము. ఓం దత్త బ్రహ్మార్పణమస్తు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.